హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Mughals Mughal సామ్రాజ్య స్థాపకుడు బాబర్, ఆయన యొక్క కుమారుడు హుమాయూన్. హుమాయూన్ పరి పరిపాలనా కాలంలో పదిహేను వందల నలభైలో సూర్ వంశస్థుడైనటువంటి షేర్షా హుమాయూన్పై దాడి చేసి హుమాయూన్ని ఓడిస్తే ఇతను తన రాజ్యాన్ని వదిలి పారిపోవడం జరిగింది వాయువ్య దిశలో. ఆ సమయంలో ఈ ఢిల్లీ సింహాసనం మీద సూర్ సామ్రాజ్యాన్ని, సూర్ వంశ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే షేర్షా. ఇతని యొక్క అసలు పేరు ఫరీద్. అసలు పేరు ఏం పేరు? ఫరీద్. ఇతను సూర్యవంశ స్థాపకుడు. కానీ ఈ సూర్యవంశము ఎక్కువ కాలం కొనసాగలేదు. కేవలము పదిహేను సంవత్సరాలు ముగ్గురు చక్రవర్తులు మాత్రమే పరిపాలన చేయడం అనేది జరిగింది సూర్యవంశంలో. అయితే భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఆఫ్ఘన్ వంశస్థుల్లో వీరు రెండవ వారు. మొదటి వారు ఎవరంటే లోడీ వంశం. ఢిల్లీని పరిపాలించినటువంటి ఢిల్లీ సుల్తాన్లో లోడీలు కూడా ఆఫ్ఘనీలు. రెండవ ఆఫ్ఘనీలు ఎవరంటే ఈ సూర్ వంశస్థులు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే షేర్షా చాలా తక్కువ పీరియడ్, ఒక ఐదు సంవత్సరాల కాలం మాత్రమే పరిపాలన చేసినప్పటికీ రాబోయే తరంలో అక్బర్కి, అక్బర్ యొక్క పరిపాలన విధానానికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి షేర్షా. ఇతను పదిహేను వందల నలభై నుంచి నలభై ఐదు వరకు పరిపాలన చేయడం అనేది జరిగింది. షేర్షా అనంతరం రెండవ చక్రవర్తి సూర్యవంశం నుంచి ఇస్లాం షా సూర్. ఇతను పదిహేను వందల నలభై ఐదు నుంచి యాభై మూడు వరకు, పదిహేను వందల యాభై మూడు వరకు ఇతను పరిపాలన చేయడం అనేది జరిగింది. ఇది ఇతని తర్వాత ఇతని అనంతరం పదిహేను ఇతని అనంతరం పదిహేను వందల యాభై మూడులో సికిందర్ సూర్ అనేటటువంటి వ్యక్తి పదిహేను వందల యాభై మూడు నుంచి పదిహేను వందల యాభై ఐదు వరకు పరిపాలన చేయడం అనేది జరిగింది. పదిహేను వందల యాభై ఐదులో హుమాయూను తన బలాన్ని పెంచుకొని తిరిగి మళ్ళీ వచ్చి మొఘ ఈ సూర్ సామ్రాజ్యంపై దాడి చేసి సికిందర్ సూర్ని ఓడించి తిరిగి మొఘల్ సామ్రాజ్యాన్ని పునర్స్థాపించినాడు. అంటే ఇక్కడ మనకు అర్థమైన విషయం ఏంటంటే మొఘల్ సామ్రాజ్య పాలనలో మధ్యలో పదిహేను సంవత్సరాలు పరిపాలించిన రాజవంశం ఏంటంటే సూర్యవంశం. ఈ సూర్యవంశ స్థాపకుడు ఎవరంటే షేర్షా. షేర్షా యొక్క అసలు పేరేంది? ఫరీద్. వీళ్ళు ఎవరంటే ఆఫ్ఘన్స్. భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఆఫ్ఘన్ వంశీయుల్లో రెండవ వారు. మొదటి వారెవరు? లోడీలు. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. ఇలా ప్రతి